Hi friends, welcome to my channel Nagarjuna farm videos. మా పొలంలో కూరగాయలను హార్వెస్ట్ చేస్తున్నాను, కోద్దామండి. ఫస్ట్ దొండకాయలను కోస్తున్నాను. దొండకాయలు కాయలు కూడా రేటు తక్కువ ఉండడం వల్ల కాయ బాగా సైజు వచ్చింది. ఒక వారం నుంచి కోయకపోవడం వల్ల కాయ కూడా చూడండి లావు సైజు వచ్చింది. ఎండల వల్ల కాయ పండిద్ది కొద్దిగా అయినా కానీ రేటు తక్కువగా ఉండడం వల్ల కోయలేదు. మొత్తం 40 సెంట్లు దొండకాయలు వేసాము. అన్నీ కోయడానికి కుదరలేదు. ఒక పట్టి మాత్రమే కోసాను. గడ్డి వల్ల కోయడానికి ఇబ్బంది అవుతుంది. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. కాయలు కూడా ఉన్న చోట తీగ ఉన్న చోట బాగానే ఉన్నాయి. తర్వాత బచ్చల కూర మొక్క నాటాను. అది ఆకు హార్వెస్ట్కి వస్తే కోస్తున్నాను. చెట్టు ఇప్పుడు బాగా అల్లుకుంది. ఒక మొక్క అయినా కానీ ఆకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. బచ్చల కూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక్కడ ఈ కొమ్మలు ఉన్నాయి కదా, అవి ఫ్లవర్స్, అవే విత్తనాలు పడి మొలిచాయి, మొక్కలు మొలిచినాయి. అవన్నీ మొక్కలే. ఇలా ఆకులు మట్టి కోసుకుంటే మళ్ళీ ఆ చిన్న చిన్న ఆకులన్నీ పెద్దవి అవుతాయి. తీగ ద్వారా పాకిద్ది, చెట్టు అంతా అల్లుకుంటుంది. ఇలా కొమ్మ తీగ అల్లుకుంటుంది. ఆకు కూడా బాగా ఫ్రెష్గా ఉంది. తర్వాత కాకరకాయలు పడి మొలిచిన చెట్లు ఉంటే అవి కోస్తున్నాను. అక్కడక్కడ మాత్రమే ఉన్నాయి. ఎండల వల్ల కాయలు కూడా వడబడుతున్నాయి కొద్దిగా. కాయలు కూడా చూడండి సైజు తగ్గినాయి కొద్దిగా. సొరకాయ చెట్టు కూడా కాయలు లేవు, ఒక కాయ మాత్రమే ఉంది. హార్వెస్ట్కి వస్తే అది కోస్తున్నాను. కారకాయలు అక్కడక్కడ ఉన్నాయి కదా పడి మొలిచిన చెట్లు, ఉన్న కాయల మటుకి కోస్తున్నాను. చెట్టుకి 2-3 కాయల దాకా ఉన్నాయి, అవన్నీ కోస్తున్నాను.
ఫెన్సింగ్ ఎమ్మటి ఉన్న చెట్లు ఇవన్నీ. చిన్న పిందెలు ఉన్నాయి అక్కడక్కడ, అవి తర్వాత హార్వెస్ట్లో కోద్దాం. ఈ కాయ చూడండి ఎంత లావుగా ఉందో కాయ, చెట్ల మధ్యలో ఉండేసరికి. తర్వాత బీరకాయ చెట్టు ఉంటే బీరకాయలు కోస్తాం. కాయ చూడండి ఎంత పొడుగ్గా ఉందో కాయ. ఈ కాయ కూడా బాగానే ఉంది. ఈ కొమ్మలు చెట్టుకు అల్లుకున్న పైకి, అవి కోసిన తర్వాత చూపిస్తాను కాయలు. 3-4 కాయల దాకా ఉన్నాయి పైన. మునగ చెట్లు కూడా పిందెలు ఎక్కువగా ఉన్నాయి. 2 కాయలు 3 కాయలు మాత్రం హార్వెస్ట్కి వచ్చినాయి. అవి కూడా కోసిన తర్వాత చూపిస్తాను. అవి ఎత్తుగా ఉండడం వల్ల అందవు కోయడానికి. గట్ల ఎమ్మట ఉన్న మునగ చెట్లు ఇవన్నీ. తర్వాత పుదీనా ఉంటే పుదీనా ఆకు కూడా కోస్తున్నాను. ఆకు చెట్టు దగ్గరకు వస్తే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆకు కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. నీళ్ళు ఎక్కువ ఉంటే త్వర త్వరగా హార్వెస్ట్కి వస్తాయి. పురుగు కూడా ఏమీ పట్టలేదు ఆకుకి. ఇలా కొమ్మలన్నీ కట్ చేయడం వల్ల చిన్న కొమ్మలన్నీ మళ్ళీ త్వరగా పెరిగి వస్తాయి. కట్ చేసే కొద్దీ పెరిగి వస్తుంది, లేకపోతే ఇంకా అంతే ఉంటుంది ఆకు. 4 చిన్న చిన్న కొమ్మలు నాటితే ఇప్పుడు బాగా అల్లుకుంది ఇదంతా. పక్కన చుక్కకూర మొక్కలు కూడా ఉన్నాయి, 3 మొక్కలు. మొత్తం కోసిన తర్వాత ఎంత అయింది. పుదీనా దొండకాయలు ఒక 20 కిలోల దాకా అయితే, పుదీనా ఒక అరకట్ట అయితే, మునక్కాయలు 4 కాయలు, బీరకాయలు 1 కేజీ దాకా అయితే, సొరకాయ ఒకటి, కారకాయలు కేజీ దాకా, బచ్చల కూర కూడా కూర సరిపోనైతే. Thank you for watching.